Welcome to Swatantra focus. నేను విజయ్. ఉత్తర కొరియా, దక్షిణ కొరియా కొంతకాలంగా బెలూన్ల యుద్ధంతో బిజీగా ఉన్నాయి. ఒకరు సరిహద్దుల్లోకి మరొకరు బెలూన్లను వదులుతున్నారు. తాజాగా దక్షిణ కొరియా భూభాగంలోకి పెద్ద ఎత్తున చెత్త బెలూన్లు వదిలింది ఉత్తర కొరియా. కిమ్ పగ్గాలు చేపట్టాక ఉత్తర కొరియా హాట్ టాపిక్గా మారింది. ఉత్తర కొరియా అంటే క్షిపణులే అనే స్థాయిలో ప్రయోగాలు చేస్తుంది. ఇదిలా ఉంటే రష్యాకు భారీ సంఖ్యలో ఆయుధాలు ఇచ్చి యుద్ధాన్ని ఎగదోస్తుంది ఉత్తర కొరియా. ప్రపంచ శాంతికి ఉత్తర కొరియా అధినేత కిమ్ తూట్లు పొడుస్తున్నారు. ఈ అంశాలపై వాటి స్వతంత్ర ఫోకస్. ఉభయ కొరియన్ల మధ్య బెలూన్ల యుద్ధం కొనసాగుతుంది. తాజాగా దక్షిణ కొరియాకు మళ్లీ చెత్త బెలూన్లు పంపింది ఉత్తర కొరియా. ఉభయ కొరియాల మధ్య కొంతకాలంగా బెలూన్ల యుద్ధం నడుస్తుంది. అయితే ఈ ఏడాది మే నెల చివరి వారంలో విభేదాలు మరింత తీవ్రతరమయ్యాయి. ఇదిలా ఉంటే తాజాగా తమ సరిహద్దుల్లో దక్షిణ కొరియా 20 బెలూన్లు వదిలిందని ఉత్తర కొరియా ఆరోపించింది. దీనికి ప్రతీకారంగానే తాము కూడా చెత్త బెలూన్లు వదిలినట్లు
తమ దేశంలోని చెత్తను దక్షిణ కొరియాలో జారవిడిచి ప్రతీకారం తీర్చుకుంటోంది ఉత్తర కొరియా. ఇటీవలి కాలంలో ఉత్తర కొరియా నుంచి దాదాపు 300కు పైగా భారీ బెలూన్లు దక్షిణ కొరియా సరిహద్దుల వైపునకొచ్చినట్లు సమాచారం. ఈ బెలూన్లలోని బ్యాగుల్లో వాడి పడేసిన ప్లాస్టిక్ బాటిళ్లు, బ్యాటరీలు, పాడైపోయిన షూలు, పాత పేపర్లతో కూడిన చెత్త నిండి ఉంది. కొన్ని బెలూన్లలో జంతు విసర్జనలు కూడా ఉన్నాయి. పదుల సంఖ్యలో చెత్త బెలూన్లు వస్తూ ఉండడంతో దక్షిణ కొరియా అప్రమత్తమైంది. భద్రతా బలగాలు, బాంబు స్క్వాడ్లు, ఇతర నిపుణులను రంగ కొరియా భావించింది. ఉత్తర కొరియా చర్యలు అంతర్జాతీయ చట్టాలు ఉల్లంఘించడమేనని దక్షిణ కొరియా మండిపడింది. ఈ చర్యల వల్ల ఉత్పన్నమయ్యే పర్యవసనాలకు కిమ్ ప్రభుత్వం ఇప్పట్లో ముగిసేలా లేదు. ప్రస్తుతానికైతే balloon వార్ ఫేర్ కొనసాగుతోంది.